అద్భుతమైన వీడియోలు Khadgam Ministry అనే ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్గా వస్తాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి షేర్ చేయండి. ఇవి సండే స్కూల్ పిల్లలకును, విశ్వాసులకును, సేవకులకును బైబిల్ని అర్థవంతంగా చదవటానికి, బోధించటానికి కూడా ఎంతగానో సహాయపడతాయి. ఆల్రెడీ ఈ వీడియోలన్నీ ఈ ఛానల్లో రెఫరెన్స్తో సహా వివరంగా ఉన్నాయి, చూడండి. బైబిల్ని అర్థవంతంగా చదవండి.
బైబిల్ గ్రంథంలో ఉపవాస ప్రార్థన చేసిన 7 సందర్భాల గురించి చెప్తాను. ఉపవాస ప్రార్ధన ద్వారా జరిగిన 7 కార్యాల గురించి కూడా చెప్తాను. ప్రతి వ్యక్తి జీవితంలో ఈ ఉపవాస ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఇంతకీ దేవుడు ఏమంటున్నాడో చూడండి లేఖనాల్లో. యోవేలు గ్రంథం 2:12 చదవండి.
ఇప్పుడైనను మీరు ఉపవాసముండి
యోవేలు గ్రంథం 2:12లో ఏమంటున్నాడో, ఇప్పుడైనాను
కన్నీరు విడుచుచు
చూశావా, ఎప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనం పూర్వకంగా తిరిగి
దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు.
నా యొద్దకు రండి.
చాలు. దేవుడు ఏమంటున్నాడు చదవబడిన లేఖన భాగంలో,
ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి
ఇప్పుడైనా ఉపవాసం.
ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండండి, కన్నీరు కార్చండి దేవుడు చెబుతున్నాడు. దేవుడు ఎందుకు దేవుడు ఉపవాసం ఉండి కన్నీరు కార్చమని చెబుతా ఉన్నాడో, ఏ సందర్భంలో చెబుతా ఉన్నాడో, ఆ సందర్భం దుఃఖకరమైన సందర్భం ఉన్నది ఆనాడు ఇజ్రాయేలీ ప్రజల్లో. వాళ్ళకి నష్టాలు జరుగుతున్నాయి, యుద్ధాల్లో విజయం రావడంలా, తెగుళ్ళు కలుగుతున్నాయి, ఆర్థిక అభివృద్ధి తక్కువైపోయింది. ఈ పరిస్థితిలో దేవుడు వాళ్ళకి సహాయం చేయాలంటే, వాళ్ళని ఆదుకోవాలి అంటే ఉపవాసం ఉండండి అంటున్నాడు దేవుడు. ఎప్పుడైతే వీళ్ళు ఆ విధంగా ఉపవాసం ఉంటే దేవుడు ఏం చేస్తానని చెబుతున్నాడు అక్కడ ఇప్పుడు 2:14లో,
ఆయన ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి నీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును నీకు దీవెనగా అనుగ్రహించును.
ఒక్కవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి దీవెనగా అనుగ్రహించును,
అనుగ్రహింపబడని ఎవడు చెప్పగలడు?
అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు?
ఎవడు చెప్పగలడు? సీయోనులో
చాలు. ఏమంటున్నాడు అక్కడ? మీరు గనక ఉపవాసం ఉండి కన్నీరు విడుస్తూ దేవునికి మొరపెడితే మీ ఆహారము, మీ పానీయము, మీ ఆర్థిక అభివృద్ధి, మీ కుటుంబాలలో సమస్తము దీవించబడతాయి. దీవించబడదని ఎవరు చెప్పగలరో? దేవుడు మనసు త్రిప్పుకుంటాడంట. ఇంతకీ ఉపవాసం అంటే అర్థం ఏంటనగా, ఉప అనగా దగ్గర, వాసము అంటే ఉండటం. అంటే తిండి, పనులు సమస్తమైన మానుకొని దేవునికి దగ్గరగా గడపటాన్ని ఉపవాసం అంటారు.
దేవుని
కొంతమంది తెలియక ఉపవాసం ఉండి వాళ్ళ వ్యక్తిగత పనులు చేస్తా ఉంటారు. ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా గడపటం, దూరంగా గడపటం కాదు. అందుకనే ఆ రోజుల్లో దేవుడు ఇజ్రాయేలీల ప్రజలతో ఎందుకు మాట్లాడుతున్నాడంటే, వీళ్ళు ఆయనతో గడిపే సమయం వెళ్ళగలేదు, ఆయన దూరం పెట్టేస్తారు. కనుక వాళ్ళకి నష్టాలు, కష్టాలు వచ్చాయి. అయినా దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఏమనంటే, ఇప్పుడైనా ఏదో అయిపోయింది అనుకోవద్దు, ఇక మేము బ్రతకటం కష్టం, మేము తినటం కష్టం, మా బ్రతుకులు ఇంతేలే, మా జీవితాలు ఇంతేలే, ఇలాగే తెల్లారిపోవాలి అని అనుకోవద్దు. ఇప్పుడు ఒక అవకాశం ఇస్తున్నా, ఒక ఆఫర్ ఇస్తున్నా. ఏమనంటే, ఈ పరిస్థితిలోనైనా మీరు మనం పూర్వకంగా ఉపవాసం ఉండి కన్నీరు విడుస్తూ నాకు మొరపెట్టినట్లయితే నేను మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తానని చెబుతున్నాడు అక్కడ. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు ఎందుకు ప్రార్థన ఆలకిస్తాడు? ఎందుకు ఉపవాసం ఉండమని ఆయనే చెప్తున్నాడు అంటే, ఉపవాసం ఉన్నప్పుడు ఏం జరుగుద్దో చూడండి అక్కడ. కీర్తనల గ్రంథం 35వ అధ్యాయము 13వ వచనం. కీర్తనలు 35:13.
వారు వ్యాధితోనున్నప్పుడు గోనెపట్ట కట్టుకొంటిని, ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరచుకొంటిని.
వారు వ్యాధి
చాలు. ఉపవాసం ఉంటే ఏమవుద్ది? మన ప్రాణం
ఆయాసపరచుకుంటుంది.
బాధతో ఉంటది, ఆయాసంతో ఉంటది, దుఃఖంతో ఉంటది, వేదనతో ఉంటది. కాబట్టి ఈ పరిస్థితిని చూసిన దేవుడు నా నిమిత్తము నాకు దగ్గరగా ఉంటూ తమ ప్రాణములను దుఃఖపరుచుకుని ఆయాసపరుచుకొనుచున్నారు. కాబట్టి ఆయన ఆ ప్రార్థనకి సమాధానం ఇయ్యటానికి ఇష్టపడతాడు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
అర్థమైందా? ఉపవాసం ఉండమని ఆయనే చెప్తున్నాడు. ఉపవాసం ఉంటే నేను మనసు త్రిప్పుకుంటా, మీ నష్టాలలో మీకు సహాయం చేస్తానని ఆయన అంటున్నాడు. ఎందుకు ఉపవాసం ఉన్నందువల్ల ఆయన సహాయం చేస్తున్నాడు అంటే, ఉపవాసంలో మన ప్రాణాన్ని ఆయాసపరుచుకుంటున్నాం. ఎందుకంటే దేవా నాకు సమాధానము కలగజేయి అని అనటానికి, నన్ను ఆదుకో అనటానికి, నన్ను క్షమించు అనటానికి తిండి కూడా పక్కన పెట్టాం, నిద్రను పక్కన పెట్టాం, ఆటల్ని పనుల్ని మొత్తాన్ని సమస్తం పక్కన పెట్టాం, శరణ వేడుకుంటున్నాం, క్షమించమని అడుగుతున్నాం, బ్రతిమలాడుతున్నాం, కన్నీరు విడుస్తున్నాం, మా ప్రాణమును ఆయాసపరుచుకొనుచున్నాము గనక నీకే ప్రథమ స్థానం ఇస్తున్నావు గనక నీ సమక్షంలో మాకు సహాయము చేయి అన్నప్పుడు దేవుడు ఏమంటాడంటే మనస్సు త్రిప్పుకుంటాడు. అప్పుడు అయిపోయింది, ఇది అయిపోయిందిలే, తప్పు చేశారు ఇదివరకు, ఇప్పుడైతే క్షమించమంటున్నారుగా, మన్నించమంటున్నారుగా, నా నిమిత్తం ఆహారం కూడా మానుకుంటున్నారు కదా, ప్రాణాలను ఆయాసపరుచుకుంటున్నారు కదా అని దేవుడే దిగి వచ్చే అవకాశం ఉన్నది. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఇలాంటి సందర్భంలోనే ఇప్పుడు ఉపవాసం అంటే ఏంటి అంటే చెప్పా, ఉపవాసం ఉన్నందువల్ల ఏం జరుగుద్దో చెప్పా. ఇప్పుడు ఉపవాసం ద్వారా జరిగే 7 కార్యాలు చెప్తాం. ఫస్ట్ మీకు చెప్పింది ఇంట్రడక్షన్, ఉపవాసం అంటే. ఇప్పుడు ఉపవాసం ద్వారా జరిగే కార్యాలు ఏమిటి అనేది ఒక్కొక్కటిగా నేను వివరిస్తాను. ఉపవాస ప్రార్థన ద్వారా మొట్టమొదట జరిగే కార్యము ఏమనగా, చూడండి అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 2వ వచనం.
వారు
వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచి బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
బర్నబాను సౌలును
చలో, ఎవరు ఉపవాసం చేస్తున్నారు అక్కడ? అపోస్తులు. ఆ రోజుల్లో వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉండగా, పెద్దలు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు అక్కడ. ఎప్పుడు మాట్లాడుతున్నాడో? ఉపవాసం ఉన్నప్పుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు, దేని గురించి మాట్లాడుతున్నాడు, సందర్భం ఏమిటి అనేది కూడా అక్కడే ఉంది. ఇందుకు ఏం మాట్లాడుతున్నాడో ఆయన అంటే, వారు ఉపవాసం చేస్తుండగా నేను బర్నబాను పౌలును పిలిచిన పని కొరకు
వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
వారిని నాకు ప్రత్యేకపరచండి. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? దేవుడు బర్నబాని పౌలును ఎందుకు పుట్టించాడు, ఎందుకు ఎన్నుకున్నాడు, వాళ్ళ పని ఏమిటి, వాళ్ళు ఏం చేయాలి, ఎప్పుడు బయలుపరుస్తున్నాడది?
ఉపవాసం ఉన్నప్పుడు.
ఉపవాసం. అంటే దీన్ని బట్టి అర్థం ఏమనగా, ఉపవాస ప్రార్థన ద్వారా మొదలు జరిగే కార్యం ఏమిటంటే, నీ పైన నా పైన దేవుని చిత్తం ఏమిటి అనేది బయలుపరచబడుద్ది. ఈ ఉపవాస ప్రార్థన ఆ రోజు వాళ్ళు చేయబట్టే పౌలుని ఎందుకు పిలిచాడో చెబుతున్నాడు, బర్నబాని ఎందుకు పిలిచాడో చెబుతున్నాడు. దేవుడు పౌలును దర్శించిన తర్వాత అననీయ ద్వారా అతను పరిశుద్ధాత్మ పొందుకుంటాడు, కళ్ళు కూడా వస్తాయి. కానీ ఇంకా పనికి ప్రత్యేకించబడలా, ఇంకా పనిలో నియమించబడలా. ప్రత్యేకపరచండి అంటే ఆ పనికి అతన్ని ప్రతిష్ఠించండి, ఆ పనికి అతన్ని నిలబెట్టండి అని అర్థం. చూసావా, ఇదివరకు పౌలు ఎలా అంటాడు? భక్తులను హింసించేవాడు, సంఘాన్ని పాడు చేసేవాడు, నరహంతకుడు. అంతటితోనే పౌలుని ఉంచితేయే మన దృష్టికి అలనాడు వాళ్ళ దృష్టికి ఎలా కనపడతాడంటే, వీడు నాశనం అయిపోతే బాగుండు, వీడు పాడైపోతే బాగుండు, వీడు చెడిపోతే బాగుండు, సంఘాన్ని పాడు చేస్తున్నాడు, హింసిస్తున్నాడు అనుకోవచ్చు. కానీ దేవుడు అలా చేస్తున్న పౌలుని ఎందుకు బ్రతికించి ఉంచుతున్నాడు అనగా, అతన్ని ఒక రోజు ఎందుకు పుట్టించాడో, ఏ పని నిమిత్తం పుట్టించాడో బయలుపరచటానికి దేవుడు నియమించాడు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
అలాగనే మనల్ని ఎందుకు పుట్టించాడో కూడా మనకు తెలియాలి. మనల్ని ఏ పని నిమిత్తం ఎన్నుకున్నాడో మనకు తెలియాలి. మనం ఒక పిన్నిస్ని లెక్క లేకుండా తీసి అవతలేస్తాం, ఒక గుండు పిన్నిని కూడా తీసి లెక్క లేకుండా అవతలేస్తాం, అసలు పట్టించుకో. కానీ లేఖనం ఏమంటుందో చూడండి అక్కడ, సామెతల గ్రంథం 16వ అధ్యాయము 4వ వచనం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనం.
యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను.
యెహోవా ప్రతి వస్తువును చూసావా, ఒక వస్తువే, ఒక గుండు పిన్నే, ఒక పిన్నిసే, ఒక వస్త్రమే పని లేకుండా భూమి మీదకి రాలేదంటున్నాడు దేవుడు. చూడు, ఒక చిన్న వస్తువు కూడా పని లేకుండా భూమి మీదకి తీసుకుని రాలేదంట, వాటికి పని ఉన్నదంట. నేను అడుగుతున్నా, ఇప్పుడు వాడితే కాసేపు కరిగిపోయి పాడైపోయి తుప్పు పట్టిపోయి మట్టిలో కలిసిపోయే ఒక వస్తువునే దేవుడు ఒక పని నిమిత్తం భూమి మీదకి తీసుకుని వచ్చినాడే. నువ్వు నేను దేవుని యొక్క స్వరూపంలో దేవుని పోలికలో పుట్టిన మనల్ని ఊరకనే వ్యర్థంగా ఈ లోకానికి తీసుకుని రాలా. వ్యర్థంగా దేవుడు చేతి పనితో చేయలా, మట్టి ద్వారా మనల్ని సృష్టించలా. అందుకనే ప్రతి వ్యక్తి ఇప్పుడు మారకపోయినా ఆ వ్యక్తికి ఒక అవకాశం ఉన్నది.
దేవుడు నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షాన్ని ఎందుకు కురిపిస్తున్నాడు? నీతిమంతుల మీద వర్షం కురిపిస్తే ఒక విలువ ఉంటుంది. మరి అనీతిమంతుల మీద వర్షం ఎందుకు, ఎండ ఎందుకు అంటే, ఒకప్పుడు పౌలు ఎలా అంటాడు? హింసకుడు, దూషకుడు, హానికరుడు. మరి అతని మీద దేవుడు వర్షాన్ని కురిపించి ఎండని ఎండించి అతన్ని ఎందుకు పోషిస్తున్నారు? ఆహారం ఇచ్చి అనగా ఒక సమయం ఉన్నదే, నువ్వు నేను మారటానికి ఒక సమయం ఉన్నది. ఆ సమయానికి దేవుడు అతన్ని పట్టుకోవటానికి నిర్ణయించినాడు. అవకాశం, సమయం, ఆ సమయం ఉన్నది గనుక దేవుడు అతన్ని బ్రతికిస్తూ కాపాడుతూ వస్తున్నాడు. మనం కూడా వెంటనే మారలా, ఒక సమయాన్ని పెట్టాడు దేవుడు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి అనగా, ఏ వ్యక్తి నిషేధింపదగిన వాడు కాదు. ఇప్పుడు అతను కొట్లాట తిరిగినా, చెడు వ్యసనాల్లో తిరిగినా, ఏది తిరిగినా ఒక సమయమో, ఆ సమయానికి ఎవరైతే ఉపవాసంలో ఉంటారో, ప్రార్థన చేస్తూ ఉంటారో, ఆ వ్యక్తిని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు, ఎందుకు పుట్టించాడో బయలుపరుస్తాడంట. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
పౌలుతో చెబుతున్నాడు దేవుడు ఈ సంఘ పెద్దల ద్వారా, నేను మీ మధ్య ప్రార్థనలో కూర్చున్న వ్యక్తులను జ్ఞాపకం చేసుకోండి. అతన్ని ఎందుకు ఎన్నుకున్నాను, అతను ఎందుకు పిలిచానో మీకు చెబుతున్నానో, వాళ్ళని ఒక పని నిమిత్తం పిలిచ దాన్ని వాళ్ళకి చెప్పి ఆ పనిలో వాళ్ళని నిలబెట్టండి అంటున్నాడు. ఆ పనిలో వాళ్ళని ఏం చేయమంటున్నాడు? నిలబెట్టండి అంటున్నాడు. గలతీలకు రాసిన పత్రిక 1:15
అయినను తల్లి గర్భమునందు పడినది
చూసావా? అయినను తల్లి గర్భమందు చూడు, అయినను తల్లి గర్భమందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి ఆ ఆ
మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలనని ఆయనను నా యందు బయలుపరపను అనుగ్రహించినప్పుడు మనుష్య మాత్రులతో నేను సంప్రదింపలేదు.
ఆ ఆ ఎప్పుడైంది నిర్ణయం?
తల్లి గర్భములో పడినది.
తల్లి గర్భం.
ఎప్పుడు పట్టుకున్నాడు?
తల్లి గర్భములో.
దమస్కు ప్రాంతంలో పట్టుకున్నాడు. దమస్కు ప్రాంతంలో వెలుగు ద్వారా పట్టుకున్నాడు. తర్వాత అతన్ని ప్రత్యేకపరిచిందేమో సంఘ పెద్దలు ప్రార్థన చేస్తుండగా అతన్ని ప్రత్యేకపరచండి, అతని ఇంకా పనికి నిలబెట్టండి అంటున్నాడు దేవుడు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? తల్లి గర్భంలో దేవుడు అతన్ని ఎన్నుకుంటే, తల్లి గర్భంలో పడినది మొదలుకొని దేవుడు అతని ఏర్పాట్లో ఉంటే, అందుకే దేవుడు పుట్టించుకుంటే, మరి అన్ని సంవత్సరాలు పాపం చేస్తూ ఎందుకున్నాడు? సంఘాన్ని హింసిస్తూ ఎందుకున్నాడు? అన్ని సంవత్సరాలు కొడతా ఎందుకున్నాడు? తిడతా ఎందుకున్నాడు? నరహత్య చేస్తా ఎందుకున్నాడు? నరహంతకులకు కావలాగా ఎందుకున్నాడు?
అర్థమైందా? ఇప్పుడు ఒక వ్యక్తి భయంకరంగా తప్పులు పాపాలు చేస్తా ఉన్నాం, మనకేమనిపించుద్ది? ఈడు ఒక నరహంతకుడు, ఈడు ఒక దుర్మార్గుడు, ఈడు ఒక దొంగ, ఈడు బతికింతే నాశనం అయిపోయింది, ఈడు శపించబడతాం అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటాడంటే వాడికి ఒక రోజు ఉంది, వాడు తల్లి గర్భంలో రూపించబడక మునిపే లేదా తల్లి గర్భంలో పడినది మొదలుకొని వాడు నాకు ప్రత్యేకం అయిపోయాడు రా, ఒక సమయం పెట్టేవాడికి అంటాడు. అంటే ప్రేమ త్వరగా కోపపడదు. దేవుడు తన కార్యాన్ని ఎలా చేసుకుంటూ వస్తాడు అంటే సమయ సందర్భాలను బట్టి చేసుకుంటా వస్తాడు. పౌలు ఒక వ్యక్తిని చంపిన వెంటనే దేవుడు కూడా చంపాడు అనుకో, ప్రణాళిక పోద్దక్కడ. ఎందుకు పుట్టించుకున్నాడో? చాలా మంది చెడు వ్యసనాలలో తిరుగుతూ ఉన్నప్పుడు, దేవునికి దూరస్తులుగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిని లోకం ఏమంటది అంటే శపించబడిన జీవితం. కానీ దేవుడు ఏ దృష్టితో చూస్తారంటే వాడికి ఒక సమయం ఉంది, వాడిని ఎవరు దూషించొద్దు, వాడిని నేను నిషేధించొద్దు, ప్రేమించండి, ప్రార్థన చేయండి, వాడి పైన నా చిత్తం ఏంటో కనిపెట్టండి, అడగండి. ఇప్పుడు వాళ్ళందరూ ఉపవాసంతో ప్రార్థన చేస్తున్నప్పుడు ఎవరి గురించి చెప్తున్నాడు దేవుడు? పౌలు. పౌలు ఎలాంటి కరుడు గట్టిన నేరస్తుడు ఒకప్పుడు. ఆ కరుడు కట్టిన నేరస్తుడి గురించి దేవుడు ఏం చెబుతున్నాడంటే, అతడు నేను ఏర్పరచుకున్న సాధనము, పాత్ర. ఇదివరకు అలాంటోడు, ఇక నుంచి అది కాదు, ఇక నుంచి ఎందుకు పుట్టించానో, తల్లి గర్భంలో పడినది మొదలుకొని ఎందుకు ఎన్నుకున్నానో ఆ పనిలో ఇక అతన్ని నిలబెట్టబోతున్నాను, అతను ప్రత్యేకపరచండి. ఇక నుంచి అతని మాటలు వేరు, క్రియలు వేరు, పరిచయం వేరు, అతని నడవడికలు వేరు, ఇక నుంచి అతని మారు మనస్సు వేరు. అందుకు ఎన్నుకున్నాడు దేవుడు. ఇదంతా ఈ మర్మం, ఈ సమాధానం ఎప్పుడు తెలియపరుస్తున్నాడు అంటే దేవుడు సంఘ పెద్దలందరూ ఉపవాసం. అంటే దీన్ని బట్టి ఉపవాసం ప్రార్థన ఎంత విలువైనది, ఎంత ప్రత్యేకమైనది, ఎంత గొప్పది మనకు కూడా చెప్పాలి దేవుడు. మనతో కూడా మాట్లాడాలి దేవుడు. మీ కుటుంబీకులతో కూడా మాట్లాడాలి, మీ పిల్లలతో కూడా మాట్లాడాలి. ఏమిటి అనగా, నీకు బిడ్డలు ఎందుకు ఇచ్చానో, నీ కుటుంబీకులు ఎందుకు ఇచ్చానో, అసలు నిన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చానో, నేను ఎందుకు పట్టుకున్నానో, ఎందుకు నిన్ను ఏర్పాటు చేసుకున్నానో దేవుడు ఏం చేయాలి? చెప్పాలి, చెప్పాలి. తెలియదు మరి కొంతమందికి. నేను ఇందాకేం చెప్పా, ఒక వస్తువుని దేవుడు పని నిమిత్తమే కలగజేశాడు. ఇప్పుడు మనం దేవుని పోలికలో ఉన్నాము, మరి మనల్ని ఎందుకు పుట్టించాడు? పని లేకుండా ఉన్నాడు అంటారా?
పని లేకుండా ఉంటా? కాదు కాదు, పని ఉంది, పని ఉంది. ఇప్పుడు ఒక డౌట్ రావాలి, పౌలునైతే సేవకి, బర్నబాని సేవకు కదా ఏర్పరచుకున్నది, మరి మాకు మమ్మల్ని సేవకు కదా ఏర్పరచుకున్నది, మరి మా బతుకులు ఏంటని మీకు డౌట్ రావచ్చు. రావాలా వద్దా? రావాలిగా, రావాలి మరి. చూడండి, మార్కు సువార్త 5వ అధ్యాయము 18, 19 వచనములు.
ఇతరులు ముండ్ల పొదలలో విత్తబడి ఆయన
ఆయన దోణి ఎక్కినప్పుడు
ఆయన దోణి ఎక్కినప్పుడు ఆ
దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తనుండనిమ్మని ఆయనను బతిమాలుకొనెను గాని
ఆ ఆ చాలు. ఇప్పుడు ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు?
దయ్యం
గెరాసేను దేశములో దెయ్యం పట్టిన వాడు దెయ్యం పోయిన తర్వాత, స్వస్థ చిత్తుడైన తర్వాత, వస్త్రములు కట్టుకున్న తర్వాత దేవుని ఏమంటున్నాడు? నేను నీ అంట వస్తా, నీ వద్ద ఉంటా, అంటే నీ సేవ చేస్తా, నిన్ను వెంబడిస్తా, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తా అంటున్నాడు. మరి ఇప్పుడు దేవుడు ఏమనాలి?
ఆయన వానికి సెలవీయక, నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పమనెను.
ఆ ఆ ఆ ఆ చాలు. ఇప్పుడేమర్థమైంది?
తెలియపరచాలి దేవుడు చేసిన కార్యాలు.
వాడిని ఎందుకు పుట్టించాడు?
సాక్షిగా.
నీ ఇంటి వాళ్ళ దగ్గరకు పో, నీ పని చేస్తూ నీ తల్లిదండ్రుల దగ్గర ఉంటూ నా గురించి సాక్ష్యం చెప్పు అంటున్నాడు. అంటే సేవ కాదు పిలిచింది, అర్థమైందా? ఇప్పుడు వాళ్ళనైతే సేవకు పిలిచాడు అని మనకు డౌట్ రావచ్చు. ఇప్పుడు మా పరిస్థితి ఏంది? మేము మరి ఇళ్లలో పనులు చేసుకుంటున్నాం, మా పిల్లలు చదువుకుంటున్నారు, మేము కూలీ నాలి చేసుకుని బతుకుతున్నాం కదా అని మనకు డౌట్ రావచ్చు. అందుకనే లేఖనంలో దేవుడు ముందుగానే రాసి పెట్టాడు. వాడు ఏమంటున్నాడంటే, నేను సేవకు వస్తా, నాకు ఆసక్తి ఉంది, నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను నీ ఎంట వస్తా, నేను వెంబడిస్తాను అంటున్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఇందుకు కాదు నిన్ను పుట్టించింది, ఇందుకు కాదు నిన్ను ప్రత్యేకపరిచింది. నీ పని వేరు, నిన్ను పుట్టించింది వేరు. నువ్వేం చేయాలి అంటే ఇంటికి వెళ్ళు, నీ ఇంటి వాళ్ళ దగ్గరకు పో. అది వరకు ఇంటి వాళ్ళ దగ్గర లేవు, ఇప్పుడు ఇంటి వాళ్ళ దగ్గర ఉండాలి. ఇంటి వాళ్ళ దగ్గర ఉండి నీ తల్లిదండ్రులు చూసుకుంటూ నీ పని చేసుకుంటూ నువ్వు ఎలా మారావు, నీ బ్రతుకు ఎక్కడ మారింది, నీ జీవితం ఎక్కడ మారింది అని నిన్ను అడుగుతారే, వాళ్ళకి నన్ను గూర్చి సాక్ష్యం చెప్పు అన్నాడు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
ఇప్పుడు ఇతని పని ఏంటి?
సాక్ష్యం చెప్పడం.
తన పని తాను చేసుకుంటూ సాక్ష్యం చెప్పు. పౌలు బర్నబాల పని ఏంటి? ప్రత్యేకంగా సేవకి. అలాగనే ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తిని కూడా దేవుడు ఒక ప్రత్యేకమైన పిలుపుతోనే పుట్టిస్తున్నాడు.
కొందరినేమో నువ్వు చదువుకునే ఉద్యోగం, కొందరినేమో సేవకుడి, కొందరిని కూలి పని చేసుకునే విధంగా, నానా విధాలుగా దేవుడే తన చిత్త ప్రకారం సంకల్పం ప్రకారం పుట్టిస్తున్నాడు. మరి డౌట్ రావాలి మనకు, నన్ను ఎందుకు ముఖ్యమంత్రిని చేయలేదు, మరి నన్ను ఎందుకు ఎమ్మెల్యేని చేయలేదు, నన్ను ఎందుకు ఎంప్లాయ్ చేయలేదు, నన్నెందుకు అంటాం. మరి నేను అడుగుతున్నా, ఈ దేశానికి ప్రధానమంత్రి ఎంత ముఖ్యమో చెప్పులు కుట్టేవాడు కూడా అంతే ముఖ్యం. అందరూ ఉద్యోగాలు చేస్తాము, కూలి పని చేసేవాడు ఎవడు? లారీలో సరుకులు ఎత్తేవాడు ఎవడు? అమ్మా, లారీలో సరుకులు ఎత్తేవాడు ఎవడు? రిక్షా తొక్కేవాడు ఎవడు? ఆటో తోలేవాడు ఎవడు? ఎవరుంటారో? దేవుడు ప్రతి ఒక్కళ్ళని మనం అనుకుంటాం ఏమనంటే, అరే నువ్వు ఇదిగా, నువ్వు అదిగా, నువ్వు ఇదిగా. కానీ దేవుడు ఏమంటాడంటే అందరికుంటుంది ఆశ, అందరికుంటే ఈ సృష్టి నడవాలి, ఈ ప్రపంచం నడవాలిగా, ఈ నడవాలంటే అందరూ ఉండాలిగా, ఏ కొద ఉండొద్దుగా, పంట పండించే రైతు కావాలి కదా, కోత కోసేవాడు కావాలిగా, సరఫరా చేసేవాడు కావాలిగా, ప్రతి ఒక్కళ్ళు కావాలి. కాబట్టి దేవుడు తన చిత్త ప్రకారం ఇది నీ పనే అని దేవుడు పుట్టిస్తున్నాడు. అది ఎప్పుడు బయలుపరచబడుతుందంటే ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు ఇది నీ పని, ఇందుకు పుట్టించా, ఇందుకు నా నిర్ణయం నీ మీద ఉన్నదే, నిన్ను తల్లి గర్భంలో పడినది మొదలుకొని ప్రత్యేక పరీక్ష అని బయలుపరుస్తాడంట ఆ ఉపవాస ప్రార్థనలో. హల్లెలూయా.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 1126 కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారు క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.